खुश खबरी एस आर मोटर ड्राइविंग स्कूल की जानब ऐसी हर साल की तरह इस साल भी समर स्पेशल ड्राइविंग का आगाज हो चुका है ये क्लास सुबह छह बजे, बजे तक चलाई जाएगी मजीद तफस के लिए डबल नाइन फोर डबल एट डबल सेवन नाइन टू एट या फिर नाइन जीरो थ्री जीरो पैदा करें तेलगु न्यूज के स्वागत వనపర్తి జిల్లా ఆత్మకూర్ మున్సిపాలిటీ పట్టణ కేంద్రానికి చెందిన సయ్యద్ ఇబ్రాహీం కుమార్తె ఎహేతేదా ముఫిస్సిర్ ఇటీవల యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సివిల్ సర్వీస్లో రెండు వందల ఎనిమిది ర్యాంక్ సాధించి ఐఏఎస్ సాధించిన సందర్భంగా శ్రీ సయ్యద్ ఇబ్రహీం మహబూబ్ నగర్ పట్టణంలో నివాసం ఉండటంతో శుక్రవారం నాడు రాష్ట్ర మైనార్టీ నేత బూత్పూర్ మున్సిపాలిటీ జామా మహిద్సీద్ నిర్వాహక కమిటీ అధ్యక్షుడు జానాబ్ మహ్మద్ సాదిక్ వనపర్తి జిల్లా కొత్తకోట మునేరో మసీదు మత పెద్దలు చాంద్ పాషా దాబా ఆజాం దాబా సలీం దాబా యూసుఫ్ మహమ్మద్ నజీం మహమ్మద్ సివిల్ సర్వీస్ ర్యాంకర్ ఏతేదా ముఫ్సర్ వారి తల్లిదండ్రులకు శాల్వాలు పూలమాలలతో ఘనంగా సన్మానించారు సర్వీస్ ర్యాంకర్ తన వృత్తి ధర్మంలో పుట్టిన గ్రామానికి జిల్లాకు రాష్ట్రానికి దేశానికి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి మంచిగా ప్రజలకు సేవ చేయాలని అలాగే దేశం గౌరవ ప్రతిష్టలు నిలబెట్టాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా సాదిక్ మాట్లాడుతూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ముస్లిం మైనార్టీలకు చెందిన అమ్మాయి సివిల్ సర్వీస్ లో రెండు వందల డెబ్బై ఎనిమిది ర్యాంక్ రావడం కారణమని అమ్మాయిని అందరూ ఆదర్శంగా తీసుకుని విద్యలో ముందుకెళ్లి దేశ సేవ చేయడానికి ముందు వరుసలో ఉండాలని కోరారు అలాగే సివిల్ సర్వీస్ ద్వారా పెద్ద ప్రజలకు దేశానికి సేవ చేయడానికి మంచి అవకాశం అని సాదిక్ అన్నారు వనపర్తి జిల్లా మరియు ఆత్మపురి పట్టణానికి మున్సిపాలిటీ పట్టణానికి చెందిన పెద్దలు గౌరవనీయులు సయ్యద్ ఇబ్రాహీం గారి యొక్క కుమార్తె కుమారి ఎహ్జా ముస్తఫీర్ జాతీయ స్థాయిలో సివిల్ సర్వీస్లో రెండు వందల డెబ్బై ఎనిమిది ర్యాంకులు సాధించడం చాలా గొప్ప విషయం చాలా సంతోషకర విషయం కూడా ఎందుకంటే ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో విద్యకు ఎలాంటి లేదనే దానికి నిదర్శనంగా ఈరోజు కుమారి ముసఫీర్ గారు జాతీయ స్థాయిలో సివిల్ సర్వీస్ లో రెండు వందల డెబ్బై రాకులు సాధించడం విషయం ఈ నేపథ్యంలో ఈ రోజు మేమందరం కొత్తపేట పట్టణ వాస్తవ్యులు అలాగే నేను గూకులకు చెందిన ముస్లిం మత పెద్ద అలాగే రాష్ట్ర నేతగా నాకు సంతోషం పట్టలేక ఈ రోజు మహబూబ్నగర్ జిల్లాలో పట్టణ కేంద్రం ఉన్నటువంటి సద్గురు సయ్యద్ ఇబ్రాహీం గారి ఇంటికి స్వయాల మేమందరం వచ్చి వారి యొక్క కుమార్తెకు మేము ఆశీర్వాదం ఇస్తూ వారి కులహాలతో ఈ చురుకానుకగా వారికి సన్మానిస్తున్నాం ఈ ఈ యహదా ముస్తఫిర్కు జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అందరూ ఆదర్శంగా తీసుకొని ఈమె దానికి ఫలితంగా ఈరోజు సివిల్ సర్వీస్లో ఐఏఎస్ సాధించమంటే పెద్ద పెద్ద విషయం అది దానికి ఉమ్మడి రాష్ట్రంలో కానీ అందరూ ఈ ఈయనగానికి ఆదర్శంలో తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి స్థాయి ప్రాగతులు సాధించాలని నేను అల్లహతో ప్రార్థిస్తున్నాను అలాగే దేవునితో కూడా కోరుతున్నాను ఈమెకి అందరూ ఆదర్శం తీసుకోండి ఈ ఒక ముస్లిం సమాజం ఇంట్లో ఉంటే కాదు ఈ పాప వలె అందరం బయటికి వచ్చి మేము కూడా సద్వి నేను కూడా చదువుతాము మేము కూడా సాధిస్తాము మేమేం తక్కువ లేము సమాజంలో అనే రీతిగా ఈ రోజు ఈ పాప సివిల్ సర్వీస్ లో సాధ్యం మాకు సంతోష విషయం వాళ్ళ తండ్రి గారు కూడా తండ్రి గారితో పాటు వీళ్ళ తాతగారు కూడా కోరిక ఏమంటే నా యొక్క మనమరాలు సివిల్ సర్వీస్ లో నా కళ అనే ఆ భావన వాళ్ళలో ఉన్న ఉన్నది పాపం దేవుడు వారికి వారు అస్తారు స్వర్గంలో ఉన్నారు కనుక మేము ఈ రకంగా వాళ్ళ వాళ్ళ మనమరాలకి మేము ఈ సన్మానం వారి అనంత బహుశా వారు స్వర్గంలో చూస్తున్నారని నేను గ్రహిస్తున్నాను ఇది నాకు సంతోషకర విషయం అందరం ఐకమత్యంగా ఉండి మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను తాజా వార్త కథనాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి